హాయ్, హలో, నమస్తే. నేను మీ Yamini. Welcome to our channel. ఇవాల్టి మన recipe ఏంటంటే, ఎలాంటి మసాలాలు వాడకుండా బ్యాచిలర్స్ అయితే ఈజీ అండ్ క్విక్గా చేసుకుని chickencurry ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇక లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదామా? ముందుగా కావాల్సిన పదార్థాలు: చికెన్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, నూనె. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ ఎక్కనివ్వాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 5 పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి వేసుకుందాం. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవి రెండింటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇలా వేగిన దాంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇవి రెండు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా పసుపు ఉప్పు కలిపి వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకుందాం. చికెన్ ఎప్పుడైనా సరే పసుపు ఉప్పు రెండు వేసి మంచిగా బాగా వాటర్ పోసి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిని అన్ని కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాని మీద ఒక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఆయిల్లో ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చికెన్ ఎలా ఉడికిందో చూసేద్దాం. చికెన్లో మంచిగా వాటర్ వచ్చి మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ సాల్ట్, ఇవి రెండు వేసి బాగా కలుపుకోవాలి.
ఇలా కారం ఉప్పు పీసెస్కి పట్టే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చికెన్ ఎలా ఉడికిందో చూసేద్దాం. ఇప్పుడు 70% చికెన్ ఉడికిపోయింది కాబట్టి ఇందులో కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఫైనల్గా chickencurry ఎలా రెడీ అయిందో చూసేద్దాం. ఆయిల్ పైకి తేలి మంచిగా ఉడికిపోయింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో ఇదండి వాటి chickencurry recipe. ఈ కర్రీ బ్యాచిలర్స్ అయితే చాలా చాలా ఈజీగా క్విక్గా తయారు చేసుకోవచ్చు. ఈ కర్రీ చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాంటి మసాలాలు వాడకుండా చేసిన ఈ chickencurry recipe మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దే. ఇదండి ఇవాల్టి recipe. Thank you for watching. Please do like, share and subscribe. నేను యామిని. తిరిగి మళ్ళీ ఇంకో video తో కలుద్దాం. బాయ్.